అంటే ఒకటి మేమందరూ ఫుడ్ లవర్సే, కాకపోతే అది కొంచెం జీన్స్లో బాగా వచ్చింది.
బాగా
నటన, టాలెంటు, టెక్నిక్తో పాటు ఇదొకటి బాగా ఎక్కువ వచ్చిందనమాట.
అది ఎక్కువగా వచ్చింది.
కారులోంచి దూకి హోటల్లో పరిగెట్టేవాడు. వాడు ఎక్కడ వెళ్ళిపోయినా ఒక ఐస్ క్రీమ్ పెద్ద గ్లాస్ ఉండేది, అది వాడు వచ్చాడని అక్కడ ఒక సింబల్ అనమాట. అలాగా 1 feet by 1 feet, 2 feet by 2 feet పెరుగుతూ వచ్చాడు హైట్, ఇలా 3 feet by 3 feet.
Height ఇలా అలా రెండు మేనేజ్ చేస్తూ.
అది బట్ వీళ్ళంతా అంతే ఈ బ్యాచ్ ఉండేది. వీడు, తర్వాత మన సాయిధరమ్ తేజు, తర్వాత శిరీష్, ఇదంతా 1 feet by 1 feet, 2 feet by 2 feet, 3 feet by 3 feet అందరూ అలాగే ఉండేవాళ్ళు. రోజు అంత రౌండ్గా బాల్స్ లాగా తిరుగుతుండేవాళ్ళు ఇంట్లో.
అందరూ ఐస్ క్రీమ్ బ్యాచ్ ఏనా నరేష్?
అవును, చిరంజీవి గారి ఇల్లు కూడా ఎదురుగా ఉండేది. ఫస్ట్ మేకప్ కూడా ఆయన నవీన్కి అప్పుడు చిన్నప్పుడు అందరిని పిలిచేశాడు. ఆ రకంగా అందరూ కలిసి సరదాగా మంచి బ్యాచ్, రామ్ చరణ్ అందరూ కూడా. సో ఆ రకంగా వీళ్ళందరూ కూడా కలిసి ఆ వాతావరణంలో పెరిగారు.